Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి మెత్తటి దూది లాంటి ఇడ్లీ ఎలా తయారు చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. చిన్నపిల్లలు ఆరు నెలల కాడ నుంచి పిల్లలకి పాలలో వేసి పెట్టుకోవచ్చు, ముసలి వాళ్ళ దాకా ఎంచక్క నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయండి ఇడ్లీలు. భలే స్మూత్గా ఉంటాయి, దూదిలాగా ఉంటాయి, తొందరగా కూడా అరిగిపోతాయి ఫ్రెండ్స్. మీరు ఈ విధంగా నేను చెప్పిన కొలతల్లో వేయండి. దీంతో పాటు కాంబినేషన్గా కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని అందులో ఒక కప్పు మినపగుళ్ళు వేసుకున్నానండి. లావు సైజు మినపగుళ్ళు అయితే మనకి ఇడ్లీకి బాగుంటాయి, జిగురుగా కూడా వస్తుంది. దాంతోపాటే అరకప్పు సగ్గుబియ్యం వేసేసాను. సగ్గుబియ్యం వేస్తే ఏంటంటే మనకి మెత్తగా వస్తాయండి ఇడ్లీ అనేది. చూడండి, రెండుసార్లు కడిగేసేసుకొని వాటిల్ని వాటర్ పోసేసుకొని కనీసం నాలుగు గంటలన్నా నానబెట్టుకోవాలి. ఆ విధంగా రెండు కడిగేసేసి బాగా ఫుల్గా వాటర్ పోసేసి నాలుగు గంటలు నానబెట్టుకొని వేసుకుంటే పిండి అనేది మనకి మెదుపు బాగా వస్తుందండి. అలా మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలి. ఈ లోపల రవ్వ కూడా నానబెట్టుకుంటే, రవ్వ కూడా అప్పుడే నానబెట్టుకోవాలండి. అప్పుడే నానబెట్టుకుంటే మనకి ఇడ్లీ అనేవి బాగా స్మూత్గా వస్తాయి. నేను ఒకటికి నాలుగు వేస్తున్నానండి, ఒకటికి నాలుగు వేస్తున్నాను. ఒక కప్పు మినపగుళ్ళకి నాలుగు కప్పులు ఇడ్లీ రవ్వ. చూడండి, అలా మనం సగ్గుబియ్యం మినపగుళ్ళు వేసుకున్నాం కాబట్టి నాలుగు కప్పులు ఐదు కప్పులు వేసుకున్నా ఇడ్లీ స్మూత్గా ఉంటాయండి. చూడండి, అలా సన్న రవ్వ ఇడ్లీ రవ్వ వేసేసుకొని అవి రెండు సార్లు కడిగేసేసుకొని బాగా వాటర్ పోసేసి అవి కూడా ఒకేసారి నానబెట్టుకోవాలి. అప్పటికప్పుడు నానబెట్టుకుంటారండి చాలామంది. మినపగుళ్ళు ఎప్పుడైతే నానేసుకున్నా అప్పుడే నానబెట్టుకుంటే పిండి అనేది మనకు బాగుంటుంది, మెత్తగా కూడా ఉంటాయి. అలా వాటర్ పోసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి కూడా ఒక రెండు నాలుగు గంటలు పక్కన పెట్టేసుకుంటే సరిపోతాయి. చూడండి, అలా నానిన తర్వాత చూపిస్తున్నాను ఎలా నానియో. అలా బాగా మెత్తంగా నానిపోవాలి. సగ్గుబియ్యం మినపగుళ్ళు బాగా ఉబ్బిపోయినాయి కదా. అలా వచ్చినప్పుడు మనం ఆ వాటర్తోనే వేసేసుకోవాలండి. ఆ వాటర్తోనే వేసుకుంటే మనకి బాగుంటాయి ఇడ్లీ అనేది. అవి కడిగి పారబోయకుండా నేనైతే ఆ వాటర్ తోటి గ్రైండర్లో వేసేస్తున్నాను. గ్రైండర్లో మనకు మెదుపు అనేది బాగా వస్తుంది. ఆ విధంగా గ్రైండర్లో కొద్ది కొద్దిగా వేసుకుంటా వాటర్ అన్ని కొద్ది మెదిగిన తర్వాత అప్పుడు వేసుకోవాలండి మనం వాటర్ అనేవి. ఆ వాటర్ వేసుకుంటే ఏంటంటే మనకి బాగుంటాయండి ఇడ్లీలు, వాటర్లో బాగా నాన్నాయి కాబట్టి. చూడండి, ఆ విధంగా గ్రైండర్లో వేసుకొని మిక్సీలో వేసుకునే వాళ్ళు కొద్ది కూలింగ్ వాటర్ వేసేసుకొని మిక్సీలో వేసేసుకోండి. ఈ లోపల రవ్వ కూడా కడిగి పెట్టేసేసుకుందాము.
చూడండి, రెండుసార్లు కడిగేసేసి పక్కన పెట్టేసేసుకోవాలి. మిక్సీలో వేసుకునే వాళ్ళు కొద్ది కూలింగ్ వాటర్ వేసేసుకుంటే మెత్తగా వస్తాయండి ఇడ్లీ. అలా బాగా గట్టిగా వాటర్ అంతా పోయిందాక పిండేసేయాలండి రవ్వ అనేది. అప్పుడే మనకి బాగా పొడి పొడిగా మెత్తగా వస్తాయి ఇడ్లీ. చూడండి, అలా గట్టిగా వాటర్ అనేవి పూర్తిగా పిండేసి వేయాలి రవ్వ అనేది. అప్పుడు మనకి ఇడ్లీ అనేది బాగా వస్తాయి. చూడండి, ఆ విధంగా మొత్తం పిండి అయితే వేసేసేసుకున్నాను. చూడండి, ఆ విధంగా వచ్చినప్పుడు మనం ఇంకా తీసేసుకోవాలి. అలా మెత్తగా రావాలి పిండి అనేది, దూదిలాగా పట్టుకుంటే చూడండి ఆ విధంగా వస్తే సరిపోద్ది. మిక్సీలో కూడా అదే విధంగా వేసుకోండి. వేసుకునేటప్పుడు కూలింగ్ వాటర్ వేసుకుంటే మెత్తగా వస్తాయి మిక్సీలో అయినా కానీ. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే ఇడ్లీ పిండిలోకి తోడేసాను. అవి బాగా కలుపుకోవాలి. ఈ పిండి అనేది మనం చేత్తో కలిపితేనే మనకి ఇడ్లీలు బాగా వస్తాయండి. మదుపు కూడా బాగా పట్టేస్తుంది. ఆ విధంగా మొత్తం అయితే కలిపేసేసుకోవాలి నీట్గా. అలా కలిపేసి నైట్ అంతా పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, అలా నీట్గా కొద్దిగా పైకి గ్యాప్ వచ్చేటట్టు పెట్టుకోండి, పొంగిద్ది పిండి. నైట్ తెల్లారి చూపిస్తున్నా చూడండి ఎలా పొంగిందో పిండి అనేది. అలా బాగా పొంగిద్దండి ఇడ్లీ పిండి. దీంట్లోకి మనం ఈనో కానీ సోడా ఉప్పు కానీ ఏమీ అవసరం లేదండి. చూడండి ఎలా పొంగిందో. అలా మెత్తగా మనం సగ్గుబియ్యం వేస్తే ఏంటంటే మెత్తగా మృదువుగా బాగా వస్తాయండి. పిండి కూడా బాగా ఉతికిద్ది. చూడండి, కొద్దిగా సాల్ట్ వేసేసి బాగా బబుల్స్ మొత్తం అయిపోయిందాక బాగా కలితిప్పుకోవాలి. చూడండి, పొంగింది కదా పిండి, బాగా మెల్ట్ అయిందాక బాగా కలబెట్టుకొని బాగా కలిసిపోయిందాక కలిదిప్పేసేసుకోవాలి. అలా గెరిటి తీసేసుకొని మొత్తం అలా కలిదిప్పేసేసుకోండి. ఎలా పొంగిందో చూడండి. అలా పొంగితే ఏంటంటే మనకి ఇడ్లీలు బాగా వస్తాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా బాగా తినచ్చండి. తొందరగా కూడా అరిగిపోతాయి ఈ విధంగా వేసుకుంటే మనం. అలా చూడండి, నేను ఇంకా ఇడ్లీ ప్లేట్లకి వాటరు కడిగేసేసి ఇంకా పెట్టేస్తున్నాను. ఆయిల్ ఏం అవసరం లేదండి, మనకి బాగా లేసి వచ్చేస్తాయి. ఈ విధంగా ఒక్కొక్క గరిటె వేసుకుంటే సరిపోతుంది. చూడండి, అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసి పెట్టేసేసుకోవాలి. ఆ విధంగా అయితే మొత్తము రెండు ప్లేట్లు అయితే పెట్టేస్తున్నాను. చూడండి, అదేవిధంగా మొత్తం అయితే వేసేసుకోవాలి. ఒక్కొక్క గరిటె పెట్టుకుంటే ఏంటంటే మనకి కొద్దిగా పొంగిద్దండి ఇడ్లీ అనేది బాగా. చూడండి, అదే విధంగా మొత్తం పెట్టేసేసుకోండి. ఎక్కువ కావాలనుకునే వాళ్ళు కూడా రెండు వాయిలు అలా పెట్టేసుకుంటారు, ఎక్కువ మంది ఇంట్లో ఉన్న వాళ్ళు అయితే. చూడండి, అలా మనం ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి బాగా మరగనిచ్చిందాకే ఇడ్లీ అనేవి పెట్టేయాలి. మరగనీయక ముందు పెట్టేసామనుకోండి ఇడ్లీలు జిగురు జిగురుగా వస్తాయి.
బాగా జిగురు అదొక ఇదిగా పట్టుకు బంక బంకగా సాగుతాయండి. అలా వాటర్ అన్నీ బౌల్ అయిన దాకా పెట్టేసుకోవాలి. అలా పెట్టేసి వదిలేసేయాలండి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల్లో ఉడికిపోతాయి. చట్నీకి అయితే పచ్చిమిరకాయలు లైట్గా వేపుకొని పచ్చి కొబ్బరి, శనగపుట్నాల పప్పు, కొద్దిగా కొద్ది సాల్టు, ఉన్నట్లేనట్టు చింతపండు వేసేసుకొని అలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా పచ్చి కొబ్బరితో వేసుకోండి, టేస్ట్ అద్దరిపోయింది ఇడ్లీలోకి సూపర్గా ఉంటుంది. పచ్చి కొబ్బరితోటి పుట్నాల పప్పేనండి, ఇంకేం అవసరం లేదు. పచ్చిమిరకాయలు పచ్చి అన్నీ వేసుకోవచ్చు. కొద్దిగా పసిరి వాసన వచ్చిద్దని నేను వేపాను లైట్గా. చూడండి, అలా పోపు వేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇడ్లీలోకి సూపర్గా ఉంటుంది ఈ చట్నీ. అలా ఉడికినాయేమో చూద్దామండి. చూడండి, మరీ హైలో కాకుండా మరీ సిమ్లో పెట్టుకొని కొద్దిగా హైలో పెట్టుకోండి, అప్పుడు బాగా మెత్తగా వస్తాయి. చూడండి, అలా ఏలుకి టచ్ చేస్తే అతుక్కోకుండా వస్తే ఇడ్లీ అనేది అయిపోతుంది. ఇంకా ఒక ఒక్క నిమిషం తీసేయకుండా మూత పెట్టేసి ఉంచేసుకోవాలి. అప్పుడు ప్లేట్కి అతుక్కోకుండా మనకి వస్తాయి ఇడ్లీ అనేవి. చూడండి, అలా మూత పెట్టేసి ఒక నిమిషం వదిలేసిన తర్వాత చీజ్ చూపిస్తున్నాను, బాగా ఎలా వచ్చినాయో చూడండి ఫ్రెండ్స్. ఈజీ అను ఇలా ఇడ్లీ సింపుల్గా బాగా మెత్తగా రావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. మీరు సగ్గుబియ్యం వేసుకొని కొబ్బరి చట్నీతోటి ఇలా చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు చక్కగా బాగా తింటారు. చూడండి, మనకి ప్లేట్కి కొద్దిగా కూడా అతుక్కోకుండా వచ్చేస్తున్నాయి చక్కగా. అలా ఇడ్లీలు సింపుల్గా పని కూడా ఈజీనండి. మార్నింగ్ ఉదయం మధ్యాహ్నం పూట ఇలా కడిగి వేసి పెట్టుకున్నాం అనుకో, మార్నింగ్ కల్లా పెట్టుకోవచ్చు. బాగా నానిద్ది, బాగా ఒదిగిద్ది. సోడా ఉప్పులు ఈనోలు వేసేసుకొని హెల్త్ పాడవకుండా మనం ఈ విధంగా వేసుకోవచ్చండి. ఎలా మృదువుగా వచ్చినాయో చూడండి. అలా చట్నీతోటి చక్క ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా బాగా చక్కదండి. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. చూడండి, అలా కొబ్బరి చట్నీలు అద్దుకొని తింటుంటే, ఒక్కటి తింటుంటే ఎంత రుచిగా ఉందో ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి.